నమస్తే, N S B news స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఏడిఎం ఈ బైక్ షోరూమ్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. నిర్వాహకులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. ఒంగోలు బైపాస్ రోడ్లోని ఆవులవారి విందు భోజనం దగ్గర రాయల్ ఓక్ ఎదురు నూతనంగా ఏర్పాటు చేసిన ఏడిఎంఎస్ ఈ బైక్ షోరూమ్ను దామచర్ల ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో షేక్ రియాజ్, కోడూరు వెంకటేశ్వరరావు, T Vijayakrishna, J M D Ghouse Basha, Srinu Basha, mayor Gangada Sujatha, Dayineni Dharma, Syed Khaja, A D M S core committee member doctor Sheikh Srinu Basha, నిర్వాహకులు షేక్ హుస్సేన్ బీ తదితరులు పాల్గొన్నారు. అలీ భాయ్ నమస్కారం సార్.
కొద్దిగా రండి, కొద్దిగా రండి. ఫోన్ పడుతుంది, అడ్డంగా పెట్టకూడదా? ఎవరు ఏమంటారు? ఎవరు అంటే
పెట్టి సక్సెస్ఫుల్గా ఈరోజు నడుపుతూ ఉన్నారు. ఇప్పటి వరకు బ్యాటరీ కానీ కానీ కండిషన్ బండి కానీ తీసుకున్న వాళ్ళంతా కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడా కూడా మెయింటెనెన్స్ ప్రాబ్లం కానీ లేకపోతే ఏదైనా వెహికల్ ప్రాబ్లం కానీ లేకుండా ఈరోజు పూర్తిగా ఒక వెహికల్ ఈరోజు జరగటం జరిగింది. చాలా సంతోషం. ఇది పొల్యూషన్ కూడా ఎక్కడా కూడా పొల్యూషన్ లేకుండా ఈరోజు కూడా ఉపయోగపడటానికి ఈరోజు అవకాశాలు ఉంటాయి. ఈరోజు ప్రభుత్వం కూడా పొల్యూషన్ లేకుండా చేయటానికి ఈరోజు బస్సెస్ కానీ ఇవన్నీ కూడా బ్యాటరీ బస్సెస్ తీసుకొస్తా ఉన్నారు. అంటే ఎక్కడా కూడా ఈ పొల్యూషన్ ఇవన్నీ లేని ఇబ్బందులు లేకుండా ఉండాలనేదే ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. కాబట్టి ఆ టైప్లో తయారు చేసిన ఈ స్మార్ట్ బైక్స్ని తప్పకుండా కూడా అందరూ తీసుకోవాలి, అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు ఒక మంచిది మన హుసేన్జీ వాళ్ళ ఇక్కడ హజరత్ వాళ్ళంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వాళ్ళ బంధువులకి, అదేవిధంగా షోరూమ్ కంపెనీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా బాగా సక్సెస్ అవుద్దని చెప్పేసి తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా మంచి పేరు వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తాను.
Thank you, thank you.
పది రూపాయలు ఖర్చుతో వంద కిలోమీటర్లు.
అందులో ఈ మధ్యకాలంలో మరి అందరూ కూడా ఎలక్ట్రికల్ బస్సెస్ వచ్చినాయి, అలాగనే ఎలక్ట్రికల్ బైక్స్ కూడా లాంచ్ చేస్తే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు, అలాగే పొల్యూషన్ లేకుండా ఉంటుంది. వీటన్నిటి అంతేకాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ మైలేజ్. ఇప్పుడు మనం ఛార్జ్ కనుక చేసినట్లయితే బ్యాటరీ ఒకసారి ఛార్జ్ కనుక చేసినట్లయితే దానికి దానికి అయ్యే ఛార్జింగ్ అయ్యే ఖర్చు పది రూపాయలే, దానికి కాను మరి వంద వంద మైళ్ళు తిరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగనే మరి చిన్న బైక్స్ ఒకసారి మనము ఛార్జ్ చేస్తే యాభై కిలోమీటర్లు వస్తుంది. మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా తక్కువ ఖర్చుతో మనం ఎంత దూరమన్నా ప్రయాణం చేయాలన్నా అలాగనే మరి స్మార్ట్గా ఉండడానికి మంచి అవకాశం కాబట్టి దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా యూత్ని, ఆడపిల్లలు కూడా ఇప్పుడు కాలేజీ పిల్లలు కూడా బాగా అందరూ బైక్ల మీద వెళ్తున్నారు. లోకల్గా తిరిగేటప్పుడు మనకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి దీన్ని అందరూ కూడా యూజ్ చేసుకోమని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి వీరి ఏదో ఎవరైతే ఇక్కడ ఈ యొక్క షోరూమ్ని స్టార్ట్ చేశారో వాళ్ళకి మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇలాంటి పరిశ్రమలు ఒంగోలు నగరంలో ఇంకా రావాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పొల్యూషన్ ఎంత ఎక్కువగా ఉందో మనందరం కూడా చూస్తున్నాం. ఇలాంటి పరిశ్రమల నుంచి ఈ మంచి బైకులు తీసుకొచ్చి అందరికీ కూడా ఉపయోగపడే బైకులు దీంట్లో ఉన్నాయి. ఇది వ్యాపారస్తులకు కానీ రైతులకు కానీ అందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఈ బైక్స్ ఉన్నాయి కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒంగోలు నగరంలోనే కాకుండా ఇంకా జిల్లాలో కూడా అనేక చాట ఈ సంస్థలు ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఎండి గౌస్ బాషా గారికి, సయ్యద్ ఖాజా గారికి, దాయినేని ధర్మా గారికి వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఆ భగవంతుడు ఇలా వ్యాపారంలో భగవంతుడు అందరికీ అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అభినందనలు తెలియజేస్తాను.
చారు చారు ఇక్కడ మన ఎలక్ట్రికల్ వాహనాల్లో పది రూపాయలు ఎలక్ట్రికల్ కరెంట్ ఖర్చుతోటి మనం వంద కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు. మనం వ్యక్తిగతంగా ఆదాయాన్ని పొందొచ్చు. తర్వాత రెండో ఆదాయం పర్యావరణ కాలుష్యాన్ని కాపాడుతామండి. ఈ ఎలక్ట్రికల్ వాహనాలు వాడడం వల్ల ఎలాంటి పొల్యూషన్ ఉండదు, జీరో పొల్యూషన్. తర్వాత మూడో అతిపెద్ద ఉపయోగం ఏంటంటే ఈ పెట్రోల్ డీజిల్ అనేది మన ఇండియాలో దొరికే వస్తువు కాదు, మనం విదేశాలకు దిగుమతి చేసుకుంటున్నాము. ఈ దిగుమతి విలువ ఒక సంవత్సరానికి పదహారు లక్షల కోట్ల రూపాయల డబ్బు మన డబ్బు విదేశాలకు తరలిపోతూ ఉంది. మనం అందరం దేశ పౌరులందరం బాధ్యత తీసుకొని ఎలక్ట్రికల్ వాహనాలు వాడడం ద్వారా వ్యక్తిగతంగా ఆదాయాన్ని పొందొచ్చు, సొసైటీకి మేలు జరిగే విధంగా పర్యా పర్యావరణ కాలుష్యాన్ని కాపాడొచ్చు. మన దేశ సంపద ఈ పదహారు లక్షల కోట్ల రూపాయలు బయటకు వెళ్లకుండా మనం మిగిల్చుకుంటే ఆ డబ్బులు ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు ఉపయోగించుకోవడం ద్వారా మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో నంబర్ వన్గా తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఈ ఎలక్ట్రికల్ ఆటోమొబైల్ రంగం అనేది ఎంతైనా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరికీ నా విన్నపం ఏమంటే మీరందరూ కూడా ఎలక్ట్రికల్ వాహనాలు వాడండి, దేశాన్ని సొసైటీని కాపాడండి, పర్యావరణాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మా కంపెనీ
బస్సు, టిప్పరు, జేసీబీలు కూడా మ్యానుఫ్యాక్చర్ చేసే క్రమాన రెండు వేల ఇరవైలో మొదలైంది. రెండు వేల ముప్పైని టార్గెట్ పెట్టుకొని ఒక విజన్ మీద పనిచేస్తున్న ఏడిఎంఎస్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ గౌరవ ఎండి అశోక్ మహాదేవ్ తంగడి గారు, ఆ సంస్థ వైస్ చైర్మన్ షాహిన్ సయ్యద్ మేడం గారు, వీరిద్దరి ఆధ్వర్యాన గత ఆరు సంవత్సరాల నుంచి హ్యాపీ కస్టమర్స్తో పాటు భారత ప్రభుత్వ అన్ని రకాల అనుమతులతో మేము ఇంకా ఐదు ఫ్యాక్టరీలు, ప్రతి రాష్ట్రానికి ఒక ఫ్యాక్టరీ ప్రతి క్రమాన ధార్వాడ్లో రెండు ఫ్యాక్టరీలు, ధూలియా మహారాష్ట్రలో ఫ్యాక్టరీ, అజ్మీర్ రాజస్థాన్లో ఫ్యాక్టరీ, కొచ్చిన్ కేరళలో ఫ్యాక్టరీ, హైదరాబాద్ తూప్రాన్లో ఫ్యాక్టరీ, ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఫ్యాక్టరీ, ఇవి కాకుండా ఇంకా ఐదు ఫ్యాక్టరీలు ఒకటి జరుగుతున్నాయి. ప్రతి రాష్ట్రంలో ఒక ఫ్యాక్టరీ పెట్టాలనే క్రమాన మేము ఆ ప్రజలకు అందుబాటులో తేవడానికి కోసం కాలుష్య రహిత భారతదేశాన్ని నిర్మించే క్రమంలో సమిధులమై అడుగులు వేస్తూ కాలుష్య రహిత భారతదేశాన్ని నిర్మించే క్రమాన ప్రభుత్వ అనుమతులతో ఈ యొక్క వ్యవస్థను, సంస్థను, సమస్త భారతదేశాన్ని పరిచయం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కావున యావత్ మంది ఒంగోలు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మా బండి మారితే బతుకు మారుతుంది అన్న క్యాప్షన్ కూడా ఉంది. అనగా మా బండి ఎటువంటి అడ్వర్టైజ్మెంట్ వ్యవస్థ మా దగ్గర లేదు. ఆ వ్యవస్థను మేము అదే అడ్వర్టైజ్మెంట్ చేసే బాధ్యతలను ప్రజలకే ఇచ్చేసి, ప్రజలు అడ్వర్టైజ్మెంట్ చేస్తే హీరోలకు హీరోయిన్లకు ఇచ్చే రెమ్యునరేషన్ కూడా మేము ఇచ్చుకుంటా ముందుకు పోతున్నాం. కాబట్టి దయచేసి.